నా పేరు రమ్య. నేను సాధారణ అమ్మాయినే. కానీ నా జీవితాన్ని మార్చేసిన రోజు ఒక చిన్న ర్యాపిడో రైడ్తో మొదలైంది. ఆ రోజు ఆఫీస్కి ఆలస్యమవుతోంది. బస్ మిస్ అయింది, ఆటో దొరకలేదు. మొబైల్ తీసి ర్యాపిడో ఓపెన్ చేసి బుక్ చేశాను. రెండు నిమిషాల్లో బైక్ వచ్చి ఆగింది. హెల్మెట్ పెట్టుకున్నతను కళ్లతోనే నవ్వినట్టు అనిపించింది. హాయ్ మేడం, నేను మీ ర్యాపిడో అన్నాడు. ఆ ఒక్క మాటలోనే ఏదో అపరిచితమైన సౌకర్యం అనిపించింది. బైక్ స్టార్ట్ అయింది. రోడ్మీద గాలి నా ముఖాన్ని తాకుతూ ఉంది. కాని మనసంతా అతని మాటల వైపే వెళ్ళిపోయింది. ఎక్కడ పనిచేస్తారు మేడం అని అడిగాడు. నేను నా గురించి చెప్పాను. అతను తన గురించి చెప్పాడు. చిన్న కుటుంబం, బాధ్యతలు, కలలు, కష్టాలు అన్నీ ఆ రోడ్డుపైనే వినిపించాయి. ఆ రైడ్ చాలా చిన్నది. అయినా దిగేటప్పుడు ఏదో విడిపోతున్న ఫీలింగొచ్చింది. Thanks అన్నాను. అతను స్మైల్ ఇచ్చాడు. అంతే. ఆ రోజు అయిపోయిందనుకున్నాను. కానీ తర్వాతి రోజు మళ్లీ ర్యాపిడో బుక్ చేయాల్సి వచ్చింది. ఈసారి కూడా అదే అతను, అదే స్మైల్, అదే కేర్. మెల్లగా మాటలు పెరిగాయి. నంబర్ సేవ్ అయింది. గుడ్ మార్నింగ్ మెసేజ్లొచ్చాయి. రైడ్ లేకపోయినా మనసు అతనితోనే ట్రావెల్ చేస్తోంది. నాకు తెలియకుండానే ప్రేమ మొదలైంది. కాని చెప్పలేకపోయాను. అతను చెప్పలేదు. ఒకరోజు వర్షం పడుతోంది. నేను ఆఫీస్ నుంచి వస్తుంటే బైక్ ఆపి నాకోసం తన జాకెట్ ఇచ్చాడు. జలుబవుతుంది రమ్య అన్నాడు. ఆ పేరు నా చెవుల్లో మోగిపోయింది. ఆ క్షణంలోనే అర్థమైంది, ఇది సింపుల్ పరిచయం కాదు, ఇది ప్రేమ అని. కొన్ని రోజుల తర్వాత అతను ధైర్యం చేసి అన్నాడు, రమ్య, ర్యాపిడో రైడ్స్ ఒకరోజు ఆగిపోతాయి. కాని నువ్వు నా జీవితంలో ఉండిపోతావా అని. నా కళ్ళల్లో నీళ్లొచ్చాయి. అవును అన్నాను. అలా మా ప్రేమ మొదలైంది. కష్టాలొచ్చాయి, కుటుంబాలు ఒప్పుకోలేదు, డబ్బు సమస్యలొచ్చాయి. కాని మేము విడిచిపెట్టలేదు. అతను కష్టపడి ఇంకో జాబ్ చూసుకున్నాడు. నేను అతని కలలకు తోడుగా నిలబడ్డాను. ర్యాపిడో బైక్ మీద మొదలైన మా ప్రయాణం జీవిత ప్రయాణంగా మారింది. ఇప్పటికీ ఆ రోడ్డుపై వెళ్తే మొదటి రైడ్ గుర్తొస్తుంది. హెల్మెట్ వెనక కూర్చున్న నేను, ముందు కూర్చున్న అతను, మధ్యలో పెరిగిన ప్రేమ. అది మా కథ. మా ప్రేమ మొదలైన తర్వాత రోజులు మెల్లగా కానీ గట్టిగా మారడం మొదలైంది. ఉదయాన్నే గుడ్ మార్నింగ్ కాల్ రాకపోతే రోజు మొదలైనట్టే అనిపించేది కాదు. అతను ర్యాపిడో రైడ్స్ మధ్యలో కూడా నాకు వాయిస్ మెసేజ్లు పంపేవాడు. ట్రాఫిక్లో ఉన్నాను రమ్య, నీ వాయిస్ వింటే అలసట తగ్గిపోతుంది అని చెప్పేవాడు. నేను ఆఫీస్లో పనిచేస్తూ కూడా అతని మెసేజ్ కోసం ఎదురుచూసేదాన్ని. ప్రేమ అనేది పెద్ద పెద్ద మాటలు కాదు, చిన్న చిన్న క్షణాల్లో దాగి ఉంటుందని అతనితో ఉన్నప్పుడే అర్థమైంది. ఒకరోజు అతను చాలా సైలెంట్గా ఉన్నాడు. అడిగితే ఏమీ చెప్పలేదు. రాత్రి కాల్లో మాత్రం నిజం చెప్పాడు. బైక్ ఈఎంఐ పెండింగ్లో ఉంది, ఇంట్లో అమ్మ ఆరోగ్యం బాగాలేదు, పని ఒత్తిడి ఎక్కువైంది అని. ఆ మాటలు వింటుంటే నా గుండె బరువెక్కిపోయింది. ప్రేమ అనేది కేవలం హ్యాపీ మూమెంట్స్ కాదు కదా, అతని బాధలో భాగస్వామి అవ్వడమే నిజమైన ప్రేమ అని అనిపించింది. నేనన్నాను, కిరణ్, మనం కలిసి ఈ రోజు ఇక్కడ లేనప్పుడు కూడా రేపటి కోసం పోరాడగలిగితే అదే మన ప్రేమ విలువ అని.
అతను మౌనంగా ఉండిపోయి తర్వాత నెమ్మదిగా, రమ్య, నువ్వు నా బలం అన్నాడు. ఆ మాటతో నా కళ్లల్లో నీళ్లొచ్చాయి. కొన్ని రోజులు అతను ర్యాపిడో రైడ్స్ తగ్గించాడు. నేను రోజూ అతని కోసం ప్రార్థించేదాన్ని. ఒక సాయంత్రం ఆఫీస్ నుంచి బయటకొచ్చేసరికి అతను ఎదురుగా నిలబడ్డాడు. బైక్ మీద కాదు, నడుచుకుంటూ వచ్చాడు. చేతిలో రెండు టీ కప్పులు. రమ్య, ఈరోజు రైడ్ లేదు, కాని నీతో కూర్చుని టీ తాగాలని ఉంది అన్నాడు. మేము రోడ్డు పక్కన కూర్చుని మాట్లాడుకున్నాం. భవిష్యత్తు గురించి, భయాల గురించి, కలల గురించి. నేనడిగాను, నీ కల ఏంటి అని. అతను చెప్పాడు, ఒక చిన్న ఇల్లు, స్థిరమైన ఉద్యోగం, నీతో ప్రశాంతమైన జీవితం, అంతే అన్నాడు. ఆ రోజు నాకర్థమైంది, అతని కలల్లో నేను ఉన్నాను అని. కాని అదే సమయంలో భయం కూడా మొదలైంది, మన ప్రేమకు అడ్డంకులు తప్పవు అని. కొద్ది రోజుల్లోనే నిజమైంది. నా ఇంట్లో వాళ్లు పెళ్లిమాట మొదలుపెట్టారు. నేను చెప్పలేకపోయాను అతని గురించి. ఒక రాత్రి అతనికి కాల్ చేసి ఏడుస్తూ అన్నాను, నా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోకపోతే ఏమి చేద్దామని. అతను చాలా సింపుల్గా అన్నాడు, రమ్య, ప్రేమించాం కాబట్టి పారిపోవాల్సిన అవసరం లేదు. మన ప్రేమ నిజమైతే ఎదురు నిలబడతామని. ఆ మాటల్లో ఎంత ధైర్యముందో తెలిసింది. కొన్ని రోజులు మేము చాలా తక్కువ మాట్లాడుకున్నాం. దూరం పెరిగింది, కానీ ప్రేమ తగ్గలేదు. ఒకరోజు అతను నాకు మెసేజ్ పంపాడు, రమ్య, ఈరోజు నా ర్యాపిడో అకౌంట్ డిలీట్ చేశాను అని. నేను షాక్ అయ్యాను. ఎందుకు అని అడిగితే, ఇక నా జీవితం రైడ్స్ మీద కాదు, నిన్ను గెలుచుకునే భవిష్యత్తు మీద అన్నాడు. నా గుండె వేగంగా కొట్టుకుంది. ఇది ప్రేమ కోసం చేసిన త్యాగమని అర్థమైంది. కానీ ఇంకా పోరాటం మొదలవ్వాల్సి ఉంది. ఇది కేవలం మొదటిది మాత్రమే. ర్యాపిడో అకౌంట్ డిలీట్ చేశాడన్న రోజు తర్వాత అతనిలో ఒక కొత్త నిశ్చయాన్ని చూశాను. బైక్ మీద జీవితం కంటే బాధ్యతల మీద జీవితం ఎంచుకున్న కళ్ళవి. అతను కొత్త జాబ్ కోసం తిరగడం మొదలుపెట్టాడు. ఉదయం వెళ్ళి సాయంత్రం అలసిపోయి తిరిగొచ్చినా నా కాల్ వస్తే మాత్రం వాయిస్లో చిరునవ్వు పెట్టేవాడు. రమ్య, ఈరోజొక ఇంటర్వ్యూ బాగా అయ్యింది అన్నప్పుడు నా గుండె గర్వంతో నిండిపోయేది. కానీ రోజులు అంత ఈజీగా లేవు. కొన్నిసార్లు రిజల్ట్ నెగటివ్ వచ్చేది. అప్పుడతని మాటల్లో నిస్సహాయత కనిపించేది. నేనే అతనికి ధైర్యం చెప్పేదాన్ని, నువ్వు ర్యాపిడో మీద రోజూ తెలియని వాళ్లను సేఫ్గా తీసుకెళ్లావు, అదే మనిషి ఏ పని చేసినా గెలుస్తాడు అని. అతను నిశ్శబ్దంగా వింటూ, రమ్య, నువ్వు నా లక్ అన్నాడు. అటు నా ఇంట్లో ఒత్తిడి పెరిగింది. అబ్బాయి చూస్తున్నాం, ఫోటోలు చూపిస్తున్నారు, మాటలు పెంచుతున్నారు. కాని నా మనసు మాత్రం కిరణ్ దగ్గరే ఉంది. ఒకరోజు ధైర్యం చేసి అమ్మకి చెప్పాను, నా జీవితంలో ఒకడున్నాడు అని. అమ్మ షాక్ అయ్యింది, కోపమొచ్చింది, ఏడుపొచ్చింది. నాన్నకి చెప్పకూడదని హెచ్చరించింది. ఆ రాత్రి నేనతనికి కాల్ చేసి అన్నీ చెప్పాను. అతను చాలాసేపు ఏమీ మాట్లాడలేదు. చివరికి, రమ్య, నీ వల్ల నీ కుటుంబానికి బాధ వస్తే నేను వెనక్కి తగ్గడానికి కూడా సిద్ధమే అన్నాడు.
ఆ మాట నాకు కత్తిలాగుచ్చింది. ప్రేమ అంటే విడిచిపెట్టడం కాదు కదా, కలిసి నిలబడ్డడమని నేను గట్టిగా చెప్పాను. అప్పుడతను తొలిసారి ఏడ్చాడు. ఒక మగాడు ఫోన్ అవతల నిశ్శబ్దంగా ఏడుస్తుంటే నా గుండె చీలిపోయింది. కొన్ని వారాల తర్వాత అతనికొక మంచి ఉద్యోగం వచ్చింది. చిన్నదీ కాదు, పెద్దదీ కాదు, కాని స్థిరంగా నిలబడే అవకాశమిచ్చేది. మొదటి జీతమొచ్చిన రోజు అతను నన్ను కలవడానికి వచ్చాడు. ఒక చిన్న గిఫ్ట్ తీసుకొచ్చాడు. ఖరీదైనది కాదు, కాని ప్రేమతో నిండింది. ఇది నా మొదటి జీతంతో నీకిచ్చిన మొదటి బహుమతి రమ్య అన్నాడు. నా కళ్లల్లో నీళ్లొచ్చాయి. ఆ రోజు నాకు నమ్మకం వచ్చింది, ఈ ప్రేమ నిలబడుతుంది అని. తర్వాత నెమ్మదిగా అతను తన కుటుంబాన్ని ఒప్పించాడు. వాళ్ళు మొదట నన్ను చూడకుండా ఒప్పుకోలేదు, కాని అతని పట్టుదల చూసి కరిగిపోయారు. ఇక నా ఇంట్లో చివరి పోరాటం మిగిలింది. ఒకరోజు నాన్నకి నేను అన్నీ చెప్పాను. ఆయన ఎక్కువగా మాట్లాడలేదు, కాని కొన్ని రోజులు మౌనంగా ఉన్నాడు. ఆ మౌనం నన్ను భయపెట్టింది. ఒక సాయంత్రం నన్ను పిలిచి ఒక్కటే ప్రశ్న అడిగాడు, ఆ అబ్బాయి నిన్ను ఏడిపిస్తాడా అని. నేను గట్టిగా చెప్పాను, లేదు నాన్న, నా కన్నీళ్లను ఆపడానికి తన కలల్ని కూడా వదిలిన మనిషి అని. నాన్న దీర్ఘంగా ఊపిరి పీల్చుకుని అన్నాడు, అలాంటివాడైతే ఒక్కసారి తీసుకురా చూద్దామని. ఆ రోజు నా జీవితం మారిపోయింది. కిరణ్ని ఇంటికి తీసుకొచ్చాను. అతను తల వంచుకుని గౌరవంగా మాట్లాడాడు. అతని కళ్లల్లో భయం కాదు, నిజాయితీ కనిపించింది. బయటకు వెళ్ళిన తర్వాత నాన్న అన్నాడు, రమ్య, ప్రేమలో స్పీడ్ కాదు, స్టెబిలిటీ కావాలి. ఈ అబ్బాయిలో అది ఉంది అని. నా గుండె ఆనందంతో నిండిపోయింది. ఇంకా కథ అయిపోలేదు, కానీ అతిపెద్ద అడ్డంకి దాటిపోయింది. ర్యాపిడో రైడ్తో మొదలైన మా ప్రేమ ఇప్పుడు పెళ్లి మాటల దాకా వచ్చింది.